ఈరోజు ప్రభు నీతో కూడా చెప్తున్నాడు, ఎలాగో అని అడగొద్దు, నమ్మండి అంతే. దేవుడు నీతో ఏం చెప్పాడో అది నువ్వు చేయగలిగితే, విశ్వాస విషయంలో సంపూర్ణ నిశ్చయత అనేది నీ అంతరంగంలో ఉంటే ప్రభువు చేయమన్నది నువ్వు చేయి. ఇది ఎలాగో జరుగును అని అడిగిన వాడెవడో బైబిల్లో బాగుపడలేదు. జకరియా వృద్ధాప్యంలో ఎప్పటి నుండో ప్రార్థన చేస్తున్నారు సంతానం ఇమ్మని జకరియా ఎలిసిపెట్లు. జకరియా ఒక రోజున దేవుని సన్నిధిలో ధూపం వేస్తున్న సమయంలో దేవుని దూత వచ్చి నిలబడి చెప్పింది, ఎక్కువ మాట కలగబోతుంది, ఇది ఎలాగ జరుగును అన్నాడు. జరిగే వరకు నీకు నోరు ఉండదు అన్నాడు. షోమ్రోను దేశంలో కరువు వచ్చినప్పుడు గాడిద తల ఒకటి ఎనిమిది రూపాయలు. అసలు గాడిదంటే అపవిత్రమైన దన్నాలు తినరు. అపవిత్రమైన జంతువు తినకూడనిది, అపవిత్రమైనది పారవేసే దాని వెలంత అరపావురపు రెట్ట. అంటే అది మూల భాష అనువాదంలోకి వెళ్తే పందులకు మేతగా వేసే ఒక పండు, దాంట్లో ఒక భాగం, అరభాగం ఐదు రూపాయలు. పందులకు వేసే ఒక పండులో సగభాగం ఐదు రూపాయలు అవుతున్నాయి. ఆ రోజుల్లో ఇదే దైవజనుడు ఎలీషా వచ్చాడు. రేపు ఈ వేళకు, ఏంటి రేపు ఈ వేళకు ఈ పట్టణంలో ఆహారం ఉంటుంది. అరే చుట్టూ పట్టణం చుట్టూ సైన్యం ఉన్నారు, సిరియా వాళ్ళు దండెత్తారు. పట్టణం లోపలికి ఎవరు రావట్లేదు, బయటికి వాళ్ళు వెళ్ళట్లేదు. మీరు అవసరం తెచ్చుకుందాం బయటకు పోతామంటే శత్రువులు ఉన్నారు. చుట్టూ దారుణమైన పరిస్థితి, కరువుతో ప్రజలు తాండవిస్తే ప్రజలు ఆహారం లేక కన్నబిడ్డలను వధించుకు తింటున్నారు. అలాంటి రోజుల్లో ఒక దైవజనుడు వచ్చాడు. రేపు ఈ వేళకు షోమ్రోను ద్వారమందు రూపాయి ఒకటి పెడితే ఒక రూపాయికి రెండు మానికల ఎవలు, ఒక మానిక సన్నని గోధుమ పిండి. అంటే అర్థం ఏంటంటే పేదోడు ఆహారం అయితే రూపాయికి రెండు మానికలు వస్తుంది, ధనవంతుడి ఆహారం అయితే రూపాయికి ఒక మానిక వస్తుందని చెప్పాడు.
మంత్రి అన్నాడు, ఈ రాజు ఎవరి మీద ఆనుకుంటాడా మంత్రి అన్నాడు. దేవుడు ఆకాశం అంత కిటికీలు తెరిచిన ఎలాగో చూస్తావు కానీ నువ్వు ఉండవు అన్నాడు. ఏంటి చూస్తావు కానీ నువ్వు ఉండవు అన్నాడు. ఇది ఎలాగో జరుగునన్న ప్రశ్నార్థకం వేసిన బైబిల్లో వారు లేరు. నమ్ము అంతే. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి బిలీవ్ అంతే. బైబిల్ అంతటిని పరిశోధించటం వేరు, నమ్మటం వేరు. మూడు అక్షరాలతో బైబిల్ కట్టబడింది, నమ్మెను. నమ్మండి అంతే. ఈరోజు ప్రభు నీతో కూడా చెప్తున్నాడు, ఎలాగో అని అడగొద్దు.